హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్‌కి. మీరు ఈ రోజు చూస్తున్న వీడియో మన ఆంధ్రప్రదేశ్‌లో న్యాయం కోసం నిలబడిన ఒక రాజకీయ పార్టీ జనసేన ఎలా పోరాడింది అనే ఆసక్తికరమైన అంశంపై ఉంది. మనం ఈ రోజు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, అనంతపురంలో 2018లో జరిగిన ఒక దారుణమైన ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రమాదం మరియు ఈ ప్రమాదంలో బాధితుల కుటుంబాలకు న్యాయం చేయడానికి జనసేన పార్టీ చేసిన కృషి. ఈ వీడియోలో మనం ఈ సంఘటన గురించి, జనసేన ఎందుకు స్వతంత్ర విచారణ కోరింది మరియు బాధితులకు సరైన పరిహారం కోసం ఎలా పోరాడింది అనే విషయాలను లోతుగా చర్చిస్తాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్‌లో షేర్ చేయండి. Let's get started. 2018 సంవత్సరం అనంతపురం జిల్లాలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రమాదం. ఇది కేవలం ఒక సాధారణ ప్రమాదం కాదు. ఈ సంఘటనలో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు మరియు ఎన్నో కుటుంబాలు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాయి. ఈ ప్రమాదం అనంతపురం జిల్లాలోని ఒక బిజీ రహదారిపై జరిగింది. ఒక ఏపీఎస్ఆర్టీసీ బస్సు దాని సాధారణ ప్రయాణంలో ఉండగా అనుకోని విధంగా ఒక ట్రాక్టర్తో ఢీకొనడంతో ఈ దుర్ఘటన సంభవించింది. ఈ ప్రమాదంలో ఆరుగురు వ్యక్తులు అక్కడికక్కడే మరణించారు మరియు 20 మందికి పైగా తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరారు. ఈ సంఘటన గురించి తెలిసిన తక్షణం ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాలు, సామాజిక కార్యకర్తలు మరియు స్థానిక ప్రజలు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఈ ప్రమాదం కేవలం ఒక రోడ్డు దుర్ఘటన కాదు. ఇందులో ఏపీఎస్ఆర్టీసీ యొక్క నిర్వహణ, బస్సు యొక్క సాంకేతిక సమస్యలు మరియు డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం గురించి అనేక ప్రశ్నలు తలెత్తాయి. ఈ సంఘటన జరిగిన సమయంలో అనంతపురం జిల్లాకు చెందిన టీడీపీ ఎంపీ జెస్సీ దివాకర్ రెడ్డి యొక్క దివాకర్ ట్రావెల్స్కు సంబంధమున్న ఒక బస్సు కూడా ఈ ప్రమాదంలో చిక్కుకుందనే ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలు రాజకీయంగా కూడా చాలా సంచలనం సృష్టించాయి. ఇక్కడే జనసేన పార్టీ ఈ సంఘటనలో జోక్యం చేసుకుంది. జనసేన ఒక యాప్. జనసేన ఒక రాజకీయ పార్టీ, ఎల్లప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతుంది. ఈ ప్రమాదం గురించి తెలిసిన వెంటనే జనసేన నాయకులు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈ సంఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. వారు ఈ ప్రమాదం వెనుక ఉన్న నిజమైన కారణాలను తెలుసుకోవడానికి స్వతంత్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఎందుకంటే ఈ ప్రమాదంలో ఏపీఎస్ఆర్టీసీ బస్సు యొక్క సాంకేతిక స్థితి, డ్రైవర్ శిక్షణ మరియు రోడ్డు భద్రతా నిబంధనలు సరిగ్గా పాటించబడ్డాయా అనే అనేక అనుమానాలు ఉన్నాయి. జనసేన పార్టీ ఈ సంఘటనను ఒక సామాజిక సమస్యగా భావించింది. ఈ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు సరైన పరిహారం అందించాలని మరియు ఈ ఘటనకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జనసేన డిమాండ్ చేసింది. ఈ సందర్భంలో జనసేన నాయకులు బాధిత కుటుంబాలను సందర్శించి వారికి మద్దతుగా నిలిచారు. ఈ సంఘటన గురించి ప్రజలలో అవగాహన కల్పించడానికి జనసేన ర్యాలీలు, సమావేశాలు నిర్వహించింది మరియు స్థానిక మీడియా ద్వారా ఈ సమస్యను విస్తృతంగా చర్చించింది.
ఈ ప్రమాదం జరిగిన సమయంలో అనంతపురం జిల్లాలో రాజకీయ వాతావరణం చాలా వేడెక్కింది. టీడీపీ నాయకుడు జేసీ దివాకర్ రెడ్డి యొక్క దివాకర్ ట్రావెల్స్కు సంబంధం ఉందనే ఆరోపణలు ఈ సంఘటనను మరింత రాజకీయంగా సంక్లిష్టం చేశాయి. జనసేన ఈ ఆరోపణలను సీరియస్గా తీసుకుని, ఈ సంఘటన వెనుక రాజకీయ ఒత్తిళ్లు లేదా నిర్లక్ష్యం ఉందా అని ప్రశ్నించింది. వారు ఈ ప్రమాదం ఒక సాధారణ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగిందా, లేక బస్సు నిర్వహణలో లోపాలు ఉన్నాయా, లేక మరేదైనా కారణం ఉందా అని తెలుసుకోవడానికి ఒక స్వతంత్ర విచారణ అవసరమని గట్టిగా వాదించారు. ఈ సంఘటనలో బాధితుల కుటుంబాలకు ఆర్థిక పరిహారం అందించడంలో కూడా జనసేన చురుకుగా పాల్గొన్నది. ప్రభుత్వం నుండి సరైన పరిహారం అందేలా చూడడానికి జనసేన నాయకులు అనేక సందర్భాలలో బాధిత కుటుంబాల తరపున ప్రభుత్వంతో మాట్లాడారు. ఈ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు కనీసం 10 లక్షల రూపాయలు పరిహారంగా అందించాలని జనసేన డిమాండ్ చేసింది. అంతేకాకుండా గాయపడిన వారికి సరైన వైద్య సదుపాయాలు అందేలా చూడడానికి కూడా జనసేన కృషి చేసింది. ఈ సంఘటన గురించి మరింత లోతుగా చూస్తే, ఈ ప్రమాదం కేవలం ఒక రోడ్డు దుర్ఘటన కంటే చాలా పెద్ద సమస్యను సూచిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రోడ్డు భద్రతా నిబంధనలు సరిగ్గా అమలు కావడం లేదని మరియు ప్రభుత్వ రవాణా సంస్థలైన ఏపీఎస్ఆర్టీసీ వంటి వాటిలో నిర్వహణలో లోపాలు ఉన్నాయని జనసేన ఈ సందర్భంగా బయటపెట్టింది. ఈ సంఘటన తర్వాత జనసేన నాయకులు రాష్ట్రంలో రోడ్డు భద్రతా చర్యలను మెరుగుపరచడానికి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. బస్సు డ్రైవర్లకు సరైన శిక్షణ, బస్సుల సాంకేతిక పరీక్షలు ఎప్పటికప్పుడు నిర్వహించడం మరియు రోడ్డు భద్రతా నిబంధనలను కఠినంగా అమలు చేయడం వంటి చర్యలను జనసేన సూచించింది. జనసేన యొక్క ఈ పోరాటం కేవలం బాధితులకు న్యాయం చేయడానికి మాత్రమే కాదు, రాష్ట్రంలో రవాణా వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావడానికి కూడా ఉద్దేశించబడింది. ఈ సంఘటన తర్వాత జనసేన నాయకులు అనేక సమావేశాలలో ప్రజల మధ్య ఈ సమస్య గురించి చర్చించారు మరియు స్థానిక మీడియా ద్వారా ఈ సంఘటనను ఒక పెద్ద ఉద్యమంగా మార్చారు. ఈ కారణంగా చాలామంది ప్రజలు జనసేన యొక్క న్యాయం కోసం పోరాటాన్ని అభినందించారు మరియు ఈ సంఘటన రాష్ట్రంలో రవాణా భద్రత గురించి చర్చను మరింత ఊపందుకుంది. ఈ సంఘటన తర్వాత జనసేన యొక్క చొరవతో ప్రభుత్వం ఈ ప్రమాదంపై విచారణ జరిపింది మరియు బాధిత కుటుంబాలకు కొంత పరిహారం అందించబడింది. అయినప్పటికీ జనసేన ఈ పరిహారం సరిపోదని మరియు ఈ సంఘటనకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గట్టిగా వాదించింది. ఈ సంఘటన జనసేన యొక్క న్యాయం కోసం పోరాటానికి ఒక ఉదాహరణగా నిలిచింది మరియు ప్రజలలో ఈ పార్టీ యొక్క విశ్వసనీయతను మరింత పెంచింది. ఇక ఈ వీడియోని ముగించే ముందు, ఈ సంఘటన మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పింది. రాజకీయ పార్టీలు కేవలం ఓట్ల కోసం కాదు, ప్రజల సమస్యలను పరిష్కరించడానికి, వారికి న్యాయం చేయడానికి పనిచేయాలి. జనసేన ఈ సంఘటనలో చూపిన చొరవ, నాయకత్వం మరియు ప్రజల పట్ల బాధ్యత మనందరికీ ఒక ఆదర్శం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ సంఘటన గురించి మీ అభిప్రాయాలు కామెంట్స్లో షేర్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.